karkataka రాశి వారికి ఈ రాశిలో బుధగ్రహ సంచారము, వ్యయస్థానంలో శుక్రుడు గురుగ్రహ సంచారము, భాగ్యస్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారము, ద్వితీయ స్థానంలో రవి కేతు గ్రహ సంచారము, తృతీయ స్థానంలో కుజగ్రహ సంచారము. వ్యాపార నిమిత్తం కొత్త ఆలోచనలతో ముందు అడుగు వేయగలుగుతారు. క్రియేటివిటీ ఫీల్డ్ లో ఉన్న వారికి, రైటింగ్ లో ఉన్న వారికి, పేపర్స్ పబ్లిషింగ్ చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పేపర్ ద్వారానే కాక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ప్రయోజనాలను పొందగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ప్రాప్తిస్తుంది. సంతానం పేరు మీద ధనాన్ని దాచాలన్న ఆలోచనలు కళ నెరవేరుతాయి. దూరపు ఆలోచనలు, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించి నిరాశ పడే కన్నా ప్రస్తుత వాస్తవాలను గ్రహించి దీనికి సంబంధించినటువంటి మంచి నిర్ణయాలు తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. నా ఆలోచనలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. షార్ట్ టర్మ్ ఉద్యోగాలు, టెంపరరీ ఉద్యోగాలు, ఫ్రీలాన్సర్ గా ఉద్యోగాలు చేసే వారి కాలం అనుకూలంగా ఉంటుంది. పనుల రీత్యానే కార్యక్రమాలు చేసుకునే వారికి, అంటే ఆర్డర్స్ వస్తే పని చేయడము లేదా ఖాళీగా కూర్చోవడము, ఈ రకమైనటువంటి వ్యవస్థలో పనిచేసే వారికి కూడా మంచి ఆర్డర్లు లభిస్తాయి. ప్రజాదరణ మరింతగా పెరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. మీ ద్వారా ధనం తీసుకొని పారిపోయిన వ్యక్తులు కావచ్చు, లేదా దగ్గరే ఉండి ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని ఇబ్బంది పెడుతున్న వారు కావచ్చు, వీళ్ళ ద్వారా తిరిగి ధనాన్ని రప్పించుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. సంతానానికి సంబంధించి వాళ్ళని ప్రోత్సహించి కొన్ని కార్యక్రమాలను వాళ్ళ ద్వారా చేయిస్తారు. వాళ్ళ భవిష్యత్తు రీత్యా కొన్ని మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు మహావిష్ణువును పూజించండి.
ఆరోగ్యం సహకరించినట్లయితే ఈ యొక్క 4 మాసాలలో చాతుర్మాస వ్రతాలను ఆచరించి స్వామివారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు. మెడలో కాలభైరవ రూపుని ధరించండి.